జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై చేనేత.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా మన చేనేత కార్మికులకు, చేనేత దీనికి సంబంధం ఉండే ప్రతి ఒక్కరికి మా హృదయ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటాం. ఈరోజు చేనేత కార్మికులు మదనపల్లిలో కానీ ఈ సరౌండింగ్స్ కానీ వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది ఆధారపడి జీవిస్తూ ఉండే ఉపాధి వచ్చిందిలో చేనేత కార్మికుల ఉపాధి. దగ్గర దగ్గర పదివేల మంది మదనపల్లిలోనే దగ్గర దగ్గర పదివేల మగ్గాలు ఉన్నాయి డైరెక్ట్గా. దాన్ని కాకుండా ఒక్కోరు ఒక మగ్గానికి నలుగురు లెక్కేసుకుంటే కూడా దాని మీద డిపెండ్ అయ్యి బతికే వాళ్ళు దగ్గర దగ్గర నలభై వేల మంది దగ్గర దగ్గర చేనేత కార్మికులు ఇక్కడ దీని మీద లబ్ధి పొందుతూ ఉన్నారు. అది వచ్చిందను పరోక్షంగా ఇండైరెక్ట్లీ ఇంకా లబ్ధి పొందే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి జరీ పని అని, కలరింగ్ చేసే వాళ్ళు కానీ, ఈ చీరలు చీరలు రెడీ చేసి ఎత్తుకొని పోయే వాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ, ఈ రకంగా ఎన్నో దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల మంది మదనపల్లి కాన్స్టిట్యున్సీ, ఒక్క మదనపల్లి కాన్స్టిట్యున్సీలోనే దీని మీద డిపెండ్ అయి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ చేనేత కార్మిక చేనేత విభాగంలో డెవలప్ అయిన తర్వాతే మా మదనపల్లి కాన్స్టిట్యున్సీ యొక్క రూపురేఖలు మారిపోయినాయి. చాలా మంది ఇక్కడ వచ్చిన చుట్టుపక్కల ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ తిరుపతి, చిత్తూరు, మదనప ఇక్కడ తర్వాత పలమనేరు ఈ సైడ్లో చుట్టూ తిరుప నెల్లూరు కాడ నుండి చాలా మంది ఇక్కడ వచ్చి మదనపల్లిలో ఉండి చీరలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. వ్యాపారం కొనేదానికి జన వీళ్ళు వస్తారు అందరూ ఇక్కడ నుంచి. అది కాకుండా ఇక్కడ ఉండే ప్రోడక్ట్స్ కూడా ఎక్కువగా కంచిలో పోయి అమ్మడం జరుగుతూ ఉంది. కంచిలో కూడా ఈ రోజు పేరుందంటే మదనపల్లి బ్రాండ్గా చీరలకు మంచి పేరుంది. అందుకోసమే మదనపల్లికి వచ్చిన జాతీయ స్థాయి అవార్డు కూడా లభించడం జరిగింది. ఇంత బాగా మదనపల్లిలో ఉంటే ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏమంటే ఇంతమంది ఉపాధి కల్పించి ఇంతమంది ఆధారపడి జీవిస్తూ ఉండే ఈ చేనేత కార్మికులకు ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. చాలా ఇబ్బందులు, ఫైనాన్షియల్లీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. గవర్నమెంట్ వచ్చిందను మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర వచ్చినప్పుడు సీటీఎంలో ఫస్ట్ వచ్చిన తర్వాత చేనేత కార్మికులు అందరూ వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు బతికేదానికి చాలా కష్టంగా ఉంది, మాకు ఏదో ఒకటి హెల్ప్ చేయండి అంటే ఆ రోజు ఆయన మీకు ఇరవై నాలుగు వేలు నేతన్న నేస్తం ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆయన చెప్పిండే విధంగా రూలింగ్లో వచ్చిన వెంటనే నేతన్న నేస్తం ఇరవై నాలుగు వేలు ఇచ్చి వాళ్ళకు వచ్చి ఆదుకున్నారు. ఆ రకంగా చాలా రకాలుగా నేతను వాళ్లకు చేనేత కార్మికులకు అండగా నిలిచారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ ప్రభుత్వం మొన్న వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలని అనేక హామీలు ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చేనేత కార్మికులకు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల వరకు మేము వచ్చిందను నేతన్న నేస్తం ఇస్తామన్నారు. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తాము అని కూడా చెప్పారు. అదేవిధంగా జీఎస్టీ వచ్చిందను ఫ్రీ చేస్తాము అని కూడా చెప్పారు. అదేవిధంగా ఈ రెండు సెంట్లు వీళ్లకు వీళ్లకు మన కార్మికులకు వచ్చిందను రెండు సెంట్ల భూమి ఇస్తాము, అక్కడ వాళ్ళు వచ్చి మగ్గాలు కట్టుకోవచ్చు, ఆడ ఇల్లు కట్టుకోవచ్చు, అన్ని రకాలుగా వాళ్ళకి ఆదుకుంటామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే ఆ టైంలో వచ్చిందను వీళ్ళు తొగట వీరులకు వచ్చేసిన ఒక కార్పొరేషన్ ఓపెన్ చేసేసి వీళ్ళకు పెద్దపీట వేసి అన్ని రకాలుగా వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బందులు ఆదుకునేవాళ్ళు. ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతవరకు ఏమి అమలు చేయని లేదు. కానీ ఈ రోజు మేము కూడా పేపర్లో చూసాము, మన ప్రియతమ సీఎం గారు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిందను మేము వచ్చి అనౌన్స్ చేస్తాము, మేము వచ్చి ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. ఇది ఎప్పటి వరకు చేస్తారు, ఏమి చేస్తారు ఇంతవరకు ఏమీ తెలియదు. దానికి వచ్చి కార్యాచరణ లేదు, దానికి వచ్చి టైం బాండ్ లేదు, కేవలం ఇస్తామని మటుకు చెప్పినారు. వీళ్ళ పరిస్థితి వీళ్ళు చూస్తుంటే చాలా మంది నేత నేత చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసే పరిస్థితికి వచ్చినారు. చాలా ఆందోళనకరంగా ఉంది. ఇట్లా వీళ్ళకి ఈ రోజు మనం గవర్నమెంట్ గా ఉండి ఈ రోజు ఈ రకంగా బాధపడతా ఉంటే కూడా, ఈ రకంగా వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది జీవిస్తా ఉండే శాఖ ఇదే ఉంటే కూడా ఈ రోజు వరకు వాళ్ళు మంచి చెడ్డలు చూసే నాథుడు ఎవరు లేకుండా పోయినారు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు చెప్పిండే విధంగా, మీరు కూటమి ప్రభుత్వం చెప్పిండే విధంగా రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇమ్మీడియట్లీ ఇవ్వాల మాట చెప్పినారు, ఖచ్చితంగా చేసి తీరల్లా. అదేవిధంగా రెండు సెంట్ల భూమి ఇస్తాము, అక్కడ ఒక ఇల్లు కట్టిస్తాము, వాళ్ళకు మగ్గాలు వేస్తాము, వాళ్ళకు ఉండేదానికి అవకాశం కల్పిస్తాము కూడా చెప్పినారు, అది కూడా చేయాలా. జిఎస్టీ కూడా వాళ్ళ మీద ఉండే జిఎస్టీని ఎత్తేయాలా. అదేవిధంగా వాళ్ళు అన్ని నేతన్న నేస్తం కూడా ఇమ్మీడియట్లీ ఇరవై ఐదు వేలు శాంక్షన్ చేయాలా. అదేవిధంగా అన్ని రకాలుగా వీళ్ళకి ఏ ఇబ్బందులు కూడా ఆదుకొని వాళ్ళకు పెద్ద పెట్టేసి ఈ వృత్తి ఇక్కడ నుండి సమసిపోకుండా దానికి ఇంకా ఇదయ్యి దీనికి అభివృద్ధి చేస్తారని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఇది చేసి తీరల్లా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు చేనేత సోదరులకు అందరికీ. ముఖ్యంగా ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ఈ జాతీయ దినోత్సవాన్ని ప్రకటించారు. కానీ చేనేత వ్యవస్థ చాలా దుర్భర స్థితిలోకి పోతా ఉంది. ఏమి సిల్క్ రేట్లు ఎక్కువైపోయాయి, కార్మికులకు గిట్టుబాటు ధర లేదు, గవర్నమెంట్ ఆప్కో ద్వారా చేసిన ఉత్పత్తులను కొనడం లేదు. రెండు వందల యూనిట్లు ఇస్తామని చెప్పి చేనేత కార్మికులకు చెప్పారు కానీ, చెప్తా ఉన్నారు కానీ, ప్రకటిస్తా ఉన్నారు కానీ ఇంతవరకు జరిగిండేది లేదు. ఈ రోజు చూస్తే మేము కానీ నేతన్న నేస్తం కింద ఇరవై ఐదు వేలు ప్రకటిస్తామని, అది ఒక సంవత్సరం అయిపోయింది వాళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చి ఇంతవరకు ఎందుకు ఇయ్యలేదని నేను ఈ చేనేత కార్మికుల తరపున నేను అడుగుతున్నా. కానీ ఇప్పుడైనా ప్రకటించారు, త్వరగా ఈ చేనేత సోదరులకి ఈ నేతన్న నేస్తం ఇచ్చి ఇరవై ఐదు వేలు ఇచ్చి ఆదుకోవాలని నేను ఈ అన్నమయ్య జిల్లా చేనేత విభాగం అధ్యక్షునిగా నేను కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ముఖ్యంగా చేనేత కార్మికులు ముందులాగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకు రెండు సెంట్లు ఇల్లు ఇచ్చి, రెండు సెంట్లు ఉండాలి మగ్గానికి కావాలంటే రెండు సెంట్లు ఇల్లు ఇచ్చి వాళ్ళకి షెడ్ కట్టించి, రెండోది వాళ్ళకి సిల్క్ సబ్సిడీ ఇచ్చి, నేతన్న నేస్తం ఇచ్చి, రెండోది ఆ ముడి సరుకు సరుకును కొని తయారైన చీరలను కొని ఆప్కో ధర కొని దాన్ని మార్కెటింగ్ చేసి చేనేత కార్మికులను ఎంతైనా ఆదుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మేము ఒకటే కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మీరు సూపర్ సిక్స్ హామీలతో మా చేనేత కార్మికులకి నలభై ఐదు వేల రూపాయలు నేతన్న నేస్తం ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఎటువంటి ఆ కార్యక్రమం కార్యక్రమం దాల్చలేదు. మరియు రెండు వందల యూనిట్లు చేనేత మగ్గాలకి, అదేవిధంగా పౌర్ణం అరమగ్గాలకి ఐదు వందల యూనిట్లకి ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తామన్నారు. ఇంతవరకు అటువంటి కార్యక్రమం ఏది చేయలేదు. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలకే చేనేత కార్మికులకి పింఛన్ ఇచ్చే విధంగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా వాళ్ళు చెప్పినారు. కానీ అది ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. ఏదైతే హామీ ఇచ్చారో చేనేత కార్మికులకి ఆ హామీ నిలబెట్టుకోవాలని కూడా ప్రభుత్వాన్ని ఈ చేనేత దినోత్సవ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మహాత్మా గాంధీ బొమ్మకార యోజన ఆరోగ్య బీమా పథకం ఒకటి ఉండేది, గతంలో ఉండేది. అది కనుమరుగైపోయింది. సిల్క్ సబ్సిడీ ఇవ్వడం లేదు. జరీ పైన సబ్సిడీ కానీ ఎటువంటి ఉత్పత్తి పైన చేనేత కార్మికులకు ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో సబ్సిడీ పైన ధరలు తగ్గించే విధంగా జీఎస్టీ పూర్తి స్థాయిలో తీసేసి చేనేత కార్మికులకి ఉపాధి కలిగే విధంగా ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని మీడియా ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కాకుండా ఏదైతే కార్మికులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు ఆర్థిక సమస్యలతో, చేనేత బ్యాంకు ఒకటి ఏర్పాటు చేయాలని చేనేత బ్యాంకు గతంలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చేయడం లేదు. కనుక ఈ కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులు ఆర్థిక సమస్యలు గుర్తించి చేనేత బ్యాంకు ఒకటి ఏర్పాటు చేసి తద్వారా ఐదు లక్షల వరకు ముద్రా రుణాలు ఏవైతే ఉన్నాయో చేనేత కార్మికులకి ఇవ్వాలని, వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.
హ్యాండ్లూమ్ నేషనల్ హ్యాండ్లూమ్ డే ఇది ప్రతి ఒక్క నేషనల్ లీడర్స్, తర్వాత వచ్చేసి స్పోర్ట్స్ పెద్ద పెద్ద నాయకులు, స్పోర్ట్స్ అని ప్రతి ఒక్కరూ ఆల్ డిపార్ట్మెంట్లో నేషనల్ హ్యాండ్లూమ్ డే అని వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో, ఎక్స్ అకౌంట్లో అంతా పెట్టడం జరిగింది. అంతవరకే మన బాధ్యత ఉండగా అంతకు మించి మనము ఈ యొక్క చేనేత కార్మికుల కోసం కావచ్చు, చేనేత కార్మికులను నడిపిస్తున్నటువంటి ఒక వ్యవస్థను కావచ్చు మనం కాపాడడం ఎంతవరకైనా ఉందా? కనీసం మన బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి నాయ నాయకులు, నాయకీమణులు అందరూ కూడా ఒక చేనేత దుస్తులను మనం వేర్ చేయాలి అని వాళ్ళకు బ్రాండ్ అంబాసిడర్గా వాళ్ళు కనుక మీడియా మాధ్యమాల ద్వారా చెప్పినట్లయితే కనుక సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చేనేత మగ్గాలకు ఎంకరేజ్ చేసి అలాంటి ఒక దుస్తులు ధరించినప్పుడు ఏమవుతుందంటే ఒక ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి కంపెనీ వాళ్ళకి కావచ్చు, నాయకులకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, కూలీలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది, కష్టపడిన దానికి డబ్బులు దొరుకుతుంది. గవర్నమెంట్ కూడా ఇంతకుముందు గత ప్రభుత్వము ఒక రెండు మూడు ఒక ఇరవై సంవత్సరాల వెనకల స్టోర్స్ లో హ్యాండ్లూమ్ చీరలు అమ్మేవాళ్ళు. మనం చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు తెచ్చుకుని కట్టుకునేవాళ్ళు. నేను చాలా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. ఆ కాటన్ చీరలు మా నాన్నమ్మ గారికి, అమ్మమ్మ గారికి, మా అమ్మ వాళ్ళు కట్టేవాళ్ళు, చిన్న చిన్న బార్డర్లు వచ్చి కాటన్ చీరలు. అలాంటి గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ ఆలోచించాలి. ఎందుకంటే చేనేత కార్మికులు వాళ్ళు తినే బువ్వ, ఇక్కడ ప్రధాన పంట ఏంటి? మదనపల్లిలో టమాటా అంటున్నారు. టమాటా అని ఎంత గట్టిగా చెప్పగలమో హ్యాండ్లూమ్ ఒక హబ్ కూడా ఇవాళ మదనపల్లి ఈరోజు కింగ్ గా ఉంది అని నేను గట్టిగా చెప్తున్నాను. గతంలో పెళ్లి అంటే కంచిపురం వెళ్ళేవాళ్ళం, పెద్ద యాత్ర అది. తర్వాత ధర్మవరం, ఆరణి, వాటికంటే బీట్ చేసే స్థాయిలో ఈరోజు సిల్క్ టౌన్ అటువంటి నీరుగట్టువారిపల్లి మదనపల్లిలో ఎస్టాబ్లిష్డ్ ప్లేస్ లో ఎవ్రీ ఒక్క మన రమేష్ గారు లాంటి మహామహులు కూడా వంద వంద మగ్గాలను పెట్టి చీరలు నేసి భారతదేశం మొత్తం అంతా కూడా చీరలను పంపడం జరుగుతుంది. కాబట్టి నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది వాళ్ళు ఇవాళ మా గవర్నమెంట్ ఏంటంటే ఏం చెప్పారో అది చేయండి, చేనేత వాళ్ళని చేతులు పట్టుకోండి. వాళ్ళందరికీ కూడా ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న లోన్స్ ఏవైతే ఉన్నాయో, ముద్రా లోన్ అన్నయ్య గారు చెప్పారు ఇందాక, ముద్రా లోన్ ఎంతవరకు మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు కానీ నిజమైనటువంటి ఒక ఓనర్స్ గా, ఒక నాయకులుగా, ఒక కార్యకర్తలుగా ఇవ్వగలుగుతున్నారా? పారదర్శకత లేదు, పనిలో పారదర్శకత లేదు. ఇవాళ మదనపల్లిలో ఒక టమాటా ప్రధాన పంట ఎలాగో సిల్క్ టౌన్ అటువంటి నీరుగట్టుపల్లి కూడా ఇవాళ ఒక బంగారు లక్ష్మీదేవి ఇక్కడ పండుతుంది. ఇలాంటి ఒక స్థానంలో ఇవాళ మా నాయకులు చేసిన డిమాండ్ను ఏకీభవిస్తూ మేమందరం కూడా కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం.